ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
మధుర స్వీట్స్ షాపును టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా శుక్రవారం నెల్లూరు నగరంలోని కరెంట్ ఆఫీస్ సెంటర్లో మూడో బ్రాంచ్ని ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నెల్లూరులో మధురమైన మధుర స్వీట్స్ అంటే తెలియని వారు లేరన్నారు. నెల్లూరులో మధుర స్వీట్స్ మూడో బ్రాంచ్ను ప్రారంభించడం జరిగిందన్నారు. ఎంతో రుచికరమైన మధురమైన స్వీట్స్ను ప్రతి ఒక్కరూ ఆదరించాలని తెలిపారు. మధుర స్వీట్స్ అధినేతలు కోట అరుణిత్, ప్రతీక్ మాట్లాడుతూ, ఈరోజు తమ మూడో బ్రాంచ్ను కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా ప్ర ప్రారంభించామన్నారు. మధుర స్వీట్స్ను ఆదరిస్తున్న నెల్లూరు ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. నెల్లూరు ప్రజలు తమ మూడో బ్రాంచ్ను ఆదరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రేష్మా బిర్యానీ అధినేత గౌస్బాయ్, హోటల్ యాష్ పార్క్ అధినేత గురుబ్రహ్మం, బసోటా హోటల్ అధినేత మురళి, మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, టీడీపీ నాయకులు మదన్ మోహన్ రెడ్డి, ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. గత నలభై సంవత్సరాలుగా నెల్లూరు నగరంలో మధురా స్వీట్స్ ఎంతో మంది నెల్లూరు నగర ప్రజలకు, అదేవిధంగా జిల్లా ప్రజలకు, ఇతర జిల్లా నుంచి వచ్చిన వారందరికి కూడా మధురమైన స్వీట్స్ అందిస్తూ మంచి పేరు తెచ్చుకున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. వారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోకి మధురా స్వీట్స్కి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా మరిన్ని బ్రాంచీలు నెల్లూరు జిల్లా పేరుని రాష్ట్రంలో ఇతర దగ్గరలో కూడా ఓపెన్ చేసి నెల్లూరు జిల్లా పేరు ప్రతిష్ఠించే విధంగా వారు ఉండాలని, ఆ విధంగా ఆ భగవంతుడు వారిని ఆశీర్వదించాలని, అన్ని రకాల వారికి అండదండలుగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కరెంట్ ఆఫీస్ దగ్గర ఏదైతే మధురా స్వీట్స్ పెట్టారో ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం వినియోగం చేసుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా వచ్చి వారిని ఆశీర్వదించాలని అందరినీ కూడా కోరుకుంటూ, ఈ షాప్ ఓనర్స్ అయిన గోపికృష్ణ గారు కానీ వారి పిల్లలకి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం.
కోట గోపికృష్ణ గారు నలభై సంవత్సరాల క్రితం మధురా స్వీట్స్ పేరుతో నెల్లూరు ప్రజలందరికీ కూడా మధురమైన స్వీట్స్, స్నాక్స్ అన్ని కూడా అందించడం జరుగుతుంది అప్పటి నుండి, ఈ నలభై సంవత్సరాల నుండి. ఈరోజు వారు మూడో బ్రాంచ్, మధురా స్వీట్స్ వారి మూడో బ్రాంచ్, ఫస్ట్ సుబేదార్పేట, రెండోది విజయమహల్ గేటు, ఈ రోజు కరెంట్ ఆఫీస్ సెంటర్ లో నెల్లూరు ప్రజలందరికీ కూడా వారి యొక్క స్వీట్స్ అందజేసే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ ఒక మంచి స్వీట్ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా వారి స్వీట్స్ లో అయితే నెల్లూరు ప్రజలందరికీ కూడా తెలుసు. ఇక్కడ నుండి యుఎస్ వరకు కూడా అందరూ వాళ్ళ కలాకాన్ కానీ, అలాగే క్యారెట్ హల్వా, ఇవన్నీ కూడా చాలా ఫేమస్ వాళ్ళ స్వీట్స్. సో ఈ వారి సేవలు మరిన్ని సంవత్సరాలు నెల్లూరు ప్రజలకు అందించాలని, నెల్లూరు ప్రజలందరూ కూడా, ఈ ఏరియా వాళ్ళందరూ ప్రతిసారి కూడా అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది సుబేదార్పేటకు. అలా కాకుండా రేపటి నుండి వారికి అందుబాటులో, అందుబాటు ధరల్లో ఒక మంచి స్వీట్ షాప్ ని ఇక్కడ ఏర్పాటు చేసిన దానికి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ స్వీట్ షాప్ ని ఈ రోజు మన ఆ, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే ఆ నెల్లూరు ఆ, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఈ స్వీట్ షాప్ ఓపెన్ చేశారు. నెల్లూరు ప్రజలందరూ కూడా వీరిని ఆదరించాలని చెప్పి వారి సన్ వాళ్ళ సన్స్ ఆధ్వర్యంలో, ఈ రోజు వాళ్ళ కొడుకుల ఆధ్వర్యంలో ఈ స్వీట్ షాప్ ని ఓపెన్ చేసిన దానికి నెల్లూరు ప్రజలందరూ ఆదరించాలని చెప్పి వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓపెనింగ్ అయిన క్షణాన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, రాష్ట్ర టీడీపీ సీనియర్ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, అలాగే భానుశ్రీ గారు, ఎక్స్ మేయర్ భానుశ్రీ గారు, మన కార్ కార్పొరేటర్ అహల్య సునీల్ గారు, అది రా ఇక్కడ క్లస్టర్ ఇన్ఛార్జ్ ఆ, రాజా నాయుడు గారు, అలాగే షేక్ ఇమ్తియాజ్ గారు అందరూ వచ్చి ఓపెన్ చేయడం జరిగిందండి. మెయిన్ ఎమ్మెల్యే గారి తరపున గిరిధర్ రెడ్డి గారు వచ్చి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇచ్చి, చాలా బాగా ఉంటుంది మీ స్వీట్స్ అని చెప్పేసి బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరిగింది. బాగా జరగాలి అని చెప్పేసి. We are very thankful, sir. MLA గారికి, మన గిరిధర్ రెడ్డి సార్కి, అందరికీ చాలా thanks అండి. మరి మరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much.